గురించి చెప్తున్నారు కదా.
వార్ ఎపిసోడ్స్ కాదు, మీరు చూసిన శాండ్ స్టామ్ అయి ఉండొచ్చు, horse episodes, not only horse, చాలా అన్ని రకాల ఫైట్స్ ఉంటాయి, అన్ని రకాల ఎమోషన్స్ ఉంటాయి దీంట్లో. అన్నీ కలిపి చెప్పాను కదా ఇందాకే, మళ్ళీ మళ్ళీ అంతకుముందు చూసిన బాలకృష్ణ గారి సినిమాలకి చాలా డిఫరెంట్గా ఒక కొత్త అవతారాన్ని చూడబోతున్నారు అంతే.
బాబీ గారు, బాబీ గారు, బాబీ గారు ఇక్కడ బాబీ గారు అన్స్టాపబుల్ కాదు,
నాగవంశీ గారు, నాగవంశీ గారు ఇక్కడ. ఆ, అయితే బాల
Ladies, ladies first, ladies first.
అన్స్టా
Thank you, thank you. అయితే ఆ, చాలా టైటిల్స్ అనుకున్నప్పటికీ మూడు నాలుగు టైటిల్స్ డాకు మహారాజ్ అనేది బాలయ్య గారే ఇష్టపడి సెలెక్ట్ చేశారని చాలా వైరల్ అవుతుంది ఆ న్యూస్. నిజంగా ఆయన ఈ టైటిల్ని యాక్సెప్ట్ చేశారా లేకపోతే మీరు అనుకుని పెట్టిందా?
ఆప్షన్స్ ఇప్పుడు బాబీ గారు ఆప్షన్స్ ఇచ్చిన దాంట్లో ఫస్ట్ మాకు ఇదే బాగా నచ్చింది. మేమిద్దరం బాగా ఫిక్స్ అయిన తర్వాత ఇంకా హీరో గారికి చూపించిన తర్వాత హీరో గారు కూడా మీరు అంత కాన్ఫిడెంట్ ఉన్నారు కదా వెళ్ళిపోదామని అన్నారు. ఏం ఆయన I mean ఎప్పుడు డినై చేయలేదు అలా ఏమి.
బాలకృష్ణ గారు ఏ విషయంలోనూ ఆయన కమాండ్ చేయరు. ఎనీథింగ్ డైరెక్టర్ నచ్చిందా, డబ్బు పెడుతున్న నిర్మాత హ్యాపీయా, ఈ రెండే. ఎనీథింగ్ మీరు మ్యూజిక్ తీసుకోండి, ఎనీథింగ్ మీరు ఏం తీసుకున్నా director captain of the ship. ఆయన కథ చూస్తాడు, ఆయనే ఫైనల్ అవుట్పుట్ ఆయన మైండ్లో ఉంటుంది, ఆయన చెప్పింది మనం చేయాలి, అంత క్లియర్గా ఉంటారు.
బాబీ గారు, బాబీ గారు ఇక్కడ అన్స్టాపబుల్ ముందు బాలకృష్ణ గారు వేరు, అన్స్టాపబుల్ తర్వాత బాలకృష్ణ గారు వేరు. హ్యూమర్ చాలా అందరికీ తెలిసింది. వాల్తేరు వీరయ్యలో చిరంజీవి గారితో చాలా కామెడీ చేయించారు. అందులో ఇప్పుడు ఇందులో కూడా బాలకృష్ణ గారి హ్యూమర్ చూడొచ్చా?
అన్స్టాపబుల్ తర్వాత బాలయ్యబాబు గారు వేరన్నట్టే, డాకు మహారాజ్ తర్వాత బాలయ్యబాబు గారు వేరన్నట్టు ఉంటుంది, అంతే.
Wish all the best.
Thank you
Bobby.
అన్న. చెప్పండి అన్న. తాత కాదు తమ్ముడు. ఏంటి సార్ మీ ఫ్యాన్స్ ఫాలోయింగ్?
బాబు Thank you.
Sir అందరికీ ఒకళ్ళు ఇద్దరు మనవాళ్ళు ఉంటారు సార్, నాకు వంద లక్షలాది మంది మనవాళ్ళు ఉన్నారు సార్. బాబీ గారు చిన్న క్వశ్చన్ సార్. బాబీ గారు, దేవిశ్రీ ప్రసాద్ గారిని మీరు ఇష్టపడి వదిలేశారా, కష్టపడి వదిలేశారా?
అదే కాదండి, అదేం ప్రశ్న.
మరి మీరు కంటిన్యూగా థమన్ గారు ఆ, వద్దు, ఆయనే చెప్పాలి.
ఒక నేను ఇప్పుడు చిరంజీవి కాదు, నేను
లేదు లేదు, దీనికి బెస్ట్ ఆన్సర్ ఏం తెలుసా? పాస్.
అలా కుదురుతుంది కాదు సార్. మీరు బలవంతంగా వదలాల్సి వచ్చిందా లేకపోతే ఇష్టపడి వదిలేరా?
కాదు, నే- కాదండి, నేను ఇప్పుడు నేను ఆరు సినిమాలు చేస్తే ఆరుగురు హీరోలు మారారు కదా.
కాదు కాదు, బాబీ గారిని మళ్ళీ ఇబ్బంది పెట్టడం కాదు కానీ నేనే ఇబ్బంది పెట్టా బాబీ గారిని.
నేను అంత మాత్రాన ఇప్పుడు
రైట్.
ఎందుకంటే నేను థమన్ మీకు తెలుసుగా, థమన్ గారి మాకు ఏసో
ఓ మీకు ఆయన, ఆయన కాదు, మీకు కాంట్రవర్సీ కావాలని ఆయన మ్యాక్సిమం ఇస్తున్నారు, అది కాదు.
కాదు, అదే ఆ కాదు, నే మీకు తెలుసు కాదు.
మీకు
కరెక్ట్గానే ఆన్సర్ ఇచ్చారు.
ఇప్పుడు
కాంట్రవర్సీ కావాలని ఆయన ప్రయత్నిస్తున్నారు, ప్లీజ్.
కాంట్రవర్సీ కాదు సార్, కాంట్రవర్సీ కాదు, ఆయన సరైన ఆన్సర్ ఇచ్చారు.
కాంట్రవర్సీ
నేను ఇష్టపడి నేను తమన్నా అడి ఇప్పించానని చెప్పారు, కరెక్టే కదా?
ఇప్పుడు నా నాకు నన్ను తమన్నా దేవి అని అంటే నేను తమన్ అంటాను కదా, అలానే నన్ను అడిగారు తమన్నా దేవి అని తమన్ అన్నాను, అయిపోయింది అక్కడ.
అవును, అంతే అంతే కరెక్టే. మీరే నే- అది కాంట్రవర్సీ ఏం కాదు.
కాదండి, కాదు కాదు, ఒక డైరెక్టర్గా నన్ను అడిగా నేను చెప్తా.
ఉం.
ఓ- ఒక్కొక్క సినిమాకి ఒక కథకి ఒక హీరో ఎలా ఫిట్ అవుతారో, సూట్ అవుతారో, అలానే టెక్నీషియన్స్ కూడా ఆ కథే కోరుద్ది. ఈ సినిమాకి థమన్ గారే కరెక్ట్ అని మీ టీం అందరూ భావించాం. సో థమన్ గారు ఈ సినిమాకి మ్యూజిక్ డైరెక్టర్ అయ్యారు.
అంటే ఇలాంటి సినిమాకి దేవి మ్యూజిక్ ఇవ్వలేరంటారా?
మీకు మళ్ళీ కాంట్రవర్సీ కావాలి.
ఆ, కాదు, మీరు అంటున్నారు కథ డిమాండ్ చేసిందని.
తా- కాదు కాదు తాతగారు, ఛీ, సారీ మూర్తి గారు, మూర్తి కాదు మూర్తి గారు, మీరు ప్రతి ప్రశ్నలోనూ వెతుక్కుంటే దానికి సపరేట్ సిట్టింగ్ పెడతాం.
మరో మనోడు యాడ్ అయ్యాడు.
ఎందుకంటే ఒక సినిమా రాయడానికి ఎంత కష్టపడతామో కాంట్రవర్సీ సైడ్ వస్తే మేము కూడా కొంచెం కొద్ది గొప్ప మీలాగా సపోర్ట్ చేయగలం.
చి, చి, చి. ఆహా, ఇది కాంట్రవర్సీ లేదు సార్.
అది సపరేట్ మీటింగ్.
తెలుగులో కొంచెం, తమిళ్లో కొంచెం మాట్లాడుకుందాం, పేసికలా. ఓకేయా? ఓకే. సో, ఆ, ఏం చెప్తున్నానంటే సుకుమార్, సుకుబాయ్ ఆయన రాలేకపోయారు, ఎందుకంటే ఫైనల్ మిక్సింగ్ జరుగుతుంది. మేము కూడా స్టూడియోలో climax reel re recording checking, దాని తర్వాత మిక్సింగ్ అంతా జరుగుతుంది. బట్ చెన్నైలో జరుగుతున్నప్పుడు మనం కన్ఫర్మ్గా ప్రోగ్రాంలు ఉండాలి. ప్లస్ మన వాళ్ళంతా like dear icon star Allu Arjun is here in Chennai. సరిపోదు గట్టిగా అది అది ఆ మాత్రం సౌండ్ ఉండాలి మన స్టేజ్ ఎక్కితే. ஓகே, நான் என்ன சொல்றேன்னா, சினிமாவை லவ் பண்ணி சினிமாவை பிடிச்சி சினிமாவுக்கு உள்ள வந்த சினிமாக்காரன் தான். அதனால நான் இப்போ போஸ் பேசுறது வந்து ஒரு சினிமா லவராக நான் பேசுகிறேன். Bunny, you truly truly rocked. You did your amazing best for this movie and people are gonna love you and they already have a huge place for you in their hearts. It's going to become bigger. Okay, so uh, thank you sir, thank you Ravi sir, thank you Naveen sir, thank you Mythri Movie Cherry sir, thank you for making me a part of this magnanimous movie. And uh, all the best to everyone. Very soon you're going to witness the movie. మేము చూసేసాం, நாங்க பார்த்துட்டோம். I really, really enjoyed every moment uh, of every frame of every reel while scoring the background score and making the songs for this movie. Uh, next week, you're going to listen to another rocking song in which you're going to see the Orama steps of Bunny. పర్లేదు చెప్పే చెప్పా కొన్నిసార్లు వన్ వీక్లో వచ్చే సీక్రెట్ ఇంకేంటి దాచేయడం. Okay, so love you guys, thank you. And Nelson sir, thank you so much sir for coming. Thanu sir, thank you. Thanks to all the guests for coming. Thanu sir, ஊ அண்டாவா கேட்டு நீங்கள் சொன்னீங்க ஃபர்ஸ்ட் டைம் சென்னையில் பன்னி ரிமெம்பர் தானு சார் வந்து ஊ அண்டாவா போட்ட உடனே இது தேசிய கீதம் ஆயிடும் அப்படின்னு சொன்னார். அது நிஜமாவே அது தேசத்தையும் தாண்டி குளோபல் ஆயிடுச்சு. இப்போ நான் வந்த உடனே கிசிக்குன்னு சொல்லி இது அடுத்த தேசிய கீதம்ட்டீங்க. సో కరెక్టే మీరు చేసింది. మనకేం కావాలన్నా మనం అడిగి తీసుకోవాలి, అడగపోతే ఎవరు ఇవ్వరు. కరెక్టే కదా బన్నీ?
అది ప్రొడ్యూసర్స్ దగ్గర పేమెంట్ అయినా, స్క్రీన్ మీద వచ్చే మన క్రెడిట్ అయినా. తర్వాత మాట్లాడుకుందాం సార్. తమ్ముడు ఐ లవ్ యూ. మ్యాటర్ ఏంటంటే మనం ఎంత ఎత్తుకు ఎదిగినా మీ అందరి తోడు ఉంటే మళ్ళీ షేక్ చేసి ఎవడు ఉండడు. So love you.